ముఖ్యంగా వచ్చిన అధికారులు జేసీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు పర్యావరణ ప్రజాభిషేకరణ గత మూడు పర్యాల నుంచి ఇది వాయిదా పడుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి యాజమాన్యం కానీ ఇటు అధికారులు కానీ చాలా సంకల్పంతోనే తీసుకున్నట్టుగా ఇక్కడున్న అధికారులను చూస్తుంటే అవపడుతుంది. అలాగే సరే, నాకు గణేష్పాడు, శూన్యపాడు, దామరచర్ల మండలం నాకు వాస్తవానికి చాణక్య సిమెంటు, పెన్నా సిమెంటు నా తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు లాంటి ఈ దేవాలయం నా జీవితాన్ని, నా లైఫ్ని ఈరోజు ఈ పొజిషన్ తీసుకొచ్చిన మటుకు వాస్తవానికి పెన్నా సిమెంట్. అది కూడా లోకల్గా ఉన్న దామరచర్ల మండల నాయకులైతేంది, గణేష్పాడు నా గిరిజన సోదరులు అయితేంది, శూన్యపాడు ప్రజలందరూ నాకు నా ట్రాన్స్పోర్ట్కి ఒక వెన్నెముక లెక్క ఉండి నడిపించినందుకు నేను ఈరోజు స్టేజీ ఈ స్టేజీలో ఉన్నందుకు, ఈ రకంగా నాకు ఈ అవకాశం వచ్చినందుకు కూడా వాళ్ళందరి యొక్క కృతజ్ఞత, వాళ్ళ యొక్క అభిమానం గానే భావిస్తూ వాళ్ళల్లో ఒకటిగా నన్ను చూసుకున్నందుకు ప్రత్యేకంగా పేరు పేరున పార్టీలకు అతీతంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. ఇక ముఖ్యంగా పర్యావరణ ప్రజాభిషేకరణ అంటున్నారు కాబట్టి సరే, నాకు తోచినంత నేను కూడా ఇక్కడే ఈ ఫ్యాక్టరీలో ఎక్కువ ప్రతి ఒక్క ఎంప్లాయీతో కానీ, అధికారితో కానీ, అధికారులతో కానీ కలిసిమెలిసి దగ్గర దగ్గర ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఒక అన్నదమ్ముల లెక్క నేను ఉంటున్నాం. వాళ్ళు కూడా నన్ను ఒక అన్నదమ్ముల లెక్కనే భావిస్తున్నారు. అందుకనే వాళ్ళ బాగుబోగులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత, వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తీసుకోవాల్సిన బాధ్యత నా పైన ఒక పెద్ద బాధ్యతగా తీసుకోవాల్సి వచ్చింది.
దేవుడి దయ
వాస్తవానికి మాకు నిన్న చెప్తారేమో అనుకున్నాం, కానీ ఈరోజు ఉదయం కాల్ చేసి సార్ మీరు ఏమైనా వీళ్ళుంటే వస్తారా అన్నారు.
ఇరవై ఏడు కత్తి పోట్లు, ఇరవై ఏడు కత్తి పోట్లు, ఇరవై ఏడు కత్తులు ఎన్ని ఏం రాలిపోతే
సరే, వారి కోసం కాకపోయినా మా ఎంప్లాయీస్, నాతోటి ఉన్న ఈ రెండు గ్రామ ప్రజలు ప్రజలు మరియు దామరచర్ల మండల అందరూ పార్టీలకు అతీతంగా నన్ను అభిమానించేవారు ఉన్నారు కాబట్టి కంపల్సరిగా వారి కోసమైనా రావాలా అనే ఉద్దేశంతోనే అప్పుడప్పుడు బయలుదేరి ఇక్కడికి రావడం జరిగింది.
గొంతు పొట్ట, తల మీద ఐదు, మెడ మీద రెండు. తర్వాత మాలకి మాలలు తీసేసి ఫస్ట్ ఓపెన్ చేసి కానీ నేను వాయిస్ ఆగింది.
ఈ ఇరవై సంవత్సరాల ప్రయాణంలో చాణక్య సిమెంటు వాళ్ళు ఫస్ట్ ఇక్కడున్న ల్యాండ్స్ని ఎక్విప్మెంట్ చేసుకోవటం,
ఇష్యూ చేయాల్సింది మనం అనుకున్నాం దొరికింది.
వాళ్ళంతా ల్యాండ్ అంతా ఎక్విప్మెంట్ చేసిన తర్వాత పెన్నా సిమెంట్ వాళ్ళకి అమ్ముకోవటం,
క్రైమ్ మీద వచ్చింది, క్రైమ్ వస్తే పగలగొట్టు మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలు
పెన్నా సిమెంట్ వాళ్ళు వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాలు నడిపిన తర్వాత ఈలోపు కరోనా టైం వచ్చింది. ఇక ఆ కరోనా కానించి మరి వాళ్ళ నుంచి వచ్చిందో మా నుంచి వచ్చిందో కానీ ఇంకా నుంచి మటుకు డెవలప్మెంట్ అనేది మొత్తం ఆగిపోయింది.
బాగున్నా నాకు సందీప్
కేవలం మీటింగులకి పరిమితం అవుతుంది తప్ప
మరి చేయట్లేదు మీరా?
ప్రజాభిషేకరణ సరే ఇంతమంది పోలీసులు బందోబస్తు పెట్టారు, చేసుకుంటారు, వెళ్ళిపోతారు తప్ప గ్రామ డెవలప్మెంట్లో మటుకు శూన్యంగా అవపడుతుంది. అంటే వాళ్ళు మాట్లాడడానికి నేనే ముందు మాట్లాడితే పోతే అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను నేను.
మీరు ఒక సైడ్ కంటే ఉండండి,
ఇటు గణేష్ పాడు కావచ్చు, శూన్యపాడు కావచ్చు,
వీడియో కవర్ అవ్వట్లేదు.
కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి మీరు ఇస్తున్న క్వార్టర్స్,
లేకుంటే మీరు తీసి అందరూ పంపించండి.
వాళ్ళకి ఇస్తున్న మౌలిక సదుపాయాలు రెండు కిలోమీటర్లు ఉన్న గణేష్ పాడు కానీ శూన్యపాడు కానీ వేయలేకపోతున్నారు. కరోనా టైంలో ప్లాంటు కరెంటు విషయంలో కానీ వాటర్ విషయంలో కానీ నేను కళ్ళారా చూసినా కాబట్టి చెప్తున్నా, అంత దరిద్రం ఫ్యాక్టరీ రాకముందు కూడా మేము అనుభవించలేదు. ఇది వాస్తవం. ఫ్యాక్టరీ ఉండాలా, మేము కాదంటలేదు. దేవాలయం లాంటి ఫ్యాక్టరీలు మేము కాదన్నాం. డెవలప్మెంట్లో కూడా అదే భాగంగా వస్తే మాకు మంచిగా ఉంటుందనే కోరికతోనే ఈ వీటన్నిటికి ఒప్పుకోవడం జరుగుతుంది తప్ప ఎవరు దేవన వాళ్ళు వస్తారు, వాళ్ళు సంపాదించుకుంటారు. కంపెనీలు హైదరాబాద్లో ఉంటున్నాయి, ఆఫీసులు హైదరాబాద్లో ఉంటున్నాయి, వాళ్ళు హైదరాబాద్లోనే కూర్చుంటున్నారు. ఏదో ఉంటే అక్కడికి రాని మాట్లాడంటారు. ఇలాంటి అయినప్పుడు అందరూ ఇడికే వస్తారు, మా దగ్గరకు వస్తారు, అన్నీ చెప్తారు. కానీ మేము ఏదైనా అడగాలంటే హైదరాబాద్ రమ్మంటారు. ఇదేందో దరిద్రం మాకు అర్థం కావట్లేదు అసలు.
అదేదో మీరే వచ్చి మా సమస్యలు ఇక్కడే కూర్చొని పెద్ద ఆఫీసర్లు ఎవరైతే హైదరాబాద్లో ఉంటారో వాళ్ళు వచ్చి, బాబు మీకు ఆ రోజు మేము మాటిచ్చాం, ప్రజా ప్రజాసేకరణలో మేము మాటిచ్చాం మీకు, మీకేమైనా పనులు అయినాయా లేదా? కనీసం ఇరవై సంవత్సరాల్లో పెన్నా సిమెంట్ వాళ్ళు కానీ, దానికి అమ్ముకున్న చాణక్య సిమెంట్ వాళ్ళు కానీ ఇంతవరకు ఏ గ్రామానికి వచ్చి కూడా పలకరించిన దాఖలైతే లేదు. ఇది వాస్తవం. మనం ప్రజాసేకరణలో చెప్పిన బాధ్యత ఏదైనా సరే మనం ఏం చెప్తాం, రాగానే మీ ఊళ్ళో స్కూల్ కట్టిస్తాం, మీ ఊళ్ళో రోడ్లు ఇస్తాం, మీ ఊళ్ళో ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తాం మీకు, మీ అందరినీ మంచి చూసుకుంటాం. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
వచ్చాను వచ్చాను ఏదో మీటింగ్ వచ్చాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం తేడేరా రేపు జనవరి ఇరవై ఆరుకి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఎక్కడ నేనా? రాలా రాలా ఇది మీటింగ్ సండే కదా, అందరూ ఏదో ఉన్నారు కదా, ఏదో ఉంది.
ఆ రోజున కొన్ని ఇంద అభయాస్తంలో ఆరు పథకాలలో మూడు పథకాలు వదులుతున్నారు. ఆ మూడు పథకాల్లో ముఖ్య భాగం ఇందిరమ్మ ఇళ్ళు.
ఎవరు?
ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నారు కాబట్టి మాకు ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చే ఆ ఇల్లు అయితే మాకు ఏ అయితే శాంక్షన్ చేస్తున్నాం మా గిరిజన పుత్రులకి వాళ్ళకి కావాల్సిన సిమెంట్ మటుకు మీరు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం మేము. ఇది ఎందుకనంటే మా ఫ్యాక్టరీ మా మైన్స్ అని మేము చెప్పుకొని గుండె మీద చేసుకొని చెప్పాల్సిన బాధ్యత మా అందరికి ఉంది. కాబట్టి మీరు పూర్తి సహాయ సహకారాలు ఏ మా ఫ్యాక్టరీ వాళ్ళు మా ఇల్లు కట్టించినారని చెప్పుకునే ఔదార్యం రావాలి. కాబట్టి మీరు ఈ ఇళ్లకు మటుకు పూర్తిగా ఫ్రీగా కానీ లేకపోతే కూర్చొని మాట్లాడి దానికి ఏదో ఒక రేటు చేసి మటుకు మాకు కంపల్సరీగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
చిత్వాన్ బొర చిత్వాన్ చిత్వాన్ బొర చిత్వాన్ బొర హెచ్ఆర్
ఇంకొక పోతే మా దామరచర్ల మండలం
నాలుగు
చెప్పుకోవడానికి మటుకు ఇటు ఆదాని సిమెంటు, ఇప్పుడు కొత్తగా ఇండియా సిమెంట్ వాళ్ళు అల్ట్రాటెక్ వాళ్ళు కొన్నారు.
అడుగుతున్నాడు
చెప్పుకోవడానికి మాకు పెద్ద పవర్ ప్లాంట్ ఒకటి వచ్చింది ఇక్కడ, యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్. మా దామరచర్ల మండలం మా దామరచర్ల మండలంలో గిరిజన బిడ్డలు ఎక్కువ, ఎస్సీలు ఉన్నారు, తర్వాత తర్వాత బీసీలు ఉన్నారు. ఇది అంతా వెనకబడిన ప్రాంతం దామరచర్ల మండలం మొత్తం. అందరం ఇది అడవి ప్రాంతంలో కట్టెలు కొట్టుకోను రాళ్ళు కొట్టుకొని బతికేవాళ్ళు. సరే చిన్నగా ఏదో రకంగా సేద్యం చేసుకుంటూ పొలాలు చేసుకుంటూ ఎకరం అరెకరంలో ఉన్నాం కాబట్టి దీనిలో ఇది చాలా ముఖ్యమైన సమాచారము, చాలా ముఖ్యమైన అధికారులు ఉన్నారు, ఇక్కడ కంపెనీ వాళ్ళు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. వాళ్ళకి తెలియజేయాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకి చెప్పబోతే ఎమ్మెల్యే గారు వచ్చి ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారని కూడా అంటారు. మళ్ళీ మాకు మూడు ఉన్నాయి ఇక్కడ, శివుడికి మూడు కళ్ళు ఉన్నట్టు ఒకటి పెన్నా సిమెంటు, ఒకటి అల్ట్రాటెక్ సిమెంటు, రెండు కళ్ళు అయితే మూడో కన్ను థర్మల్ ప్లాంట్ ఇచ్చారు మాకు.
అన్ని పెద్ద పెద్ద సంస్థలే, కానీ మాకు ప్రభుత్వం నుంచి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి శాంక్షన్ అయింది. అది మేము మిర్యాలగూడెం కాన్స్టిట్యూషన్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ మా దామరచర్ల మండలంలో మీ ముగ్గురు కలిసి ఇంటిగ్రేటెడ్ స్కూలు మాకు అదనంగా ఒకటి ఇవ్వాలి మీరు అందరూ కలిసి. మా గిరిజన సోదరుల కోసం, మా బీసీ ఎస్సీ కమ్యూనిటీ కోసం, అంతా పేద విద్యార్థులు, పేద కుటుంబాలు ఈ మధ్యలో ఉన్నాయి కాబట్టి మీ ముగ్గురు సమన్వయంతో మాట్లాడుకొని మీ ముగ్గురు కలిపే బాధ్యత నేను తీసుకొని ఆఫ్టర్ ప్రభుత్వం ఇచ్చేది కాకుండా మీ ముగ్గురు కలిసి ఈ సిఎస్ఆర్ ఫండ్ నుంచే కట్టవలసిందిగా కోరుతున్నాను నేను. ఇంకొక మాట, మీరు ఎక్కడెక్కడి నుంచో ఉద్యోగాలు తీసుకుంటున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీపిస్తున్నారు, వాళ్ళు ఎవరు వస్తున్నారో లోపల ఏం మాట్లాడుతున్నారో మాకైతే ఏం అర్థం కావట్లే. మాకు ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన మా మా తండాలలో కావచ్చు, మా దామరచర్ల మండలంలో కావచ్చు, ముఖ్యంగా మా గణేష్ పాడు, శూన్యపాడు ఈ రెండు గ్రామాల మటుకు మా అర్హులైన ఉద్యోగ అవకాశాలు ఉంటే మటుకు వాళ్ళందరూ కంప్లీట్గా ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నా. వాటర్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ చాలా చాలా ఇబ్బంది పడ్డాం మేము. ఎందుకంటే మాకు కంపెనీ నుంచే కనెక్షన్ ఇచ్చారు, మాకు గణేష్ పాడులో సపరేట్ చేయలేదు, శూన్యపాడులో సపరేట్ చేయలేదు. దయచేసి ఈ రెండు గ్రామాలకు మటుకు మీరు వాటరు, స్కూలు, రోడ్లు, లైటింగ్ మటుకు ప్రత్యేకంగా వాళ్ళకు సబ్స్టేషన్లు ఇప్పించి వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళ వాళ్ళ నడుపుకునే విధానంగా ఇచ్చి ఆ బిల్లులు మీ ఇద్దరే కట్టాల్సిందిగా కోరుతున్నాను నేను. దయచేసి ఇలాంటి వాటిలో, ఎందుకంటే మన స్టేజ్ ఎక్కగానే ఒకటే చెప్తాం, సామాజిక బాధ్యత, సామాజిక న్యాయం, సర్వీస్ సోషల్ యాక్టివిటీ చేస్తామని ప్రతి ఒక్కరు మైకి పట్టుకుని దుంపు దులిపోయి పెడతారు. ఎవరైనా సరే చదువుకున్న వాళ్ళు సామాజిక న్యాయం తప్పితే ఏం మాట్లాడరు, కానీ ఏడుకు వచ్చేసరికి ఏ న్యాయం జరగదు. దయచేసి పూర్తిగా అర్థం చేసుకొని ఆదాని గ్రూపు మేనేజ్మెంట్ వాళ్ళు, సంబంధించిన అధికారులు ఇక్కడే ఉన్నారు కాబట్టి దయచేసి దీనికి ఒక కమిటీ వేసి ఈ కమిటీని కూడా ఏదో టైంపాస్ ప్రకారం చేయకుండా ఇక్కడే ఉండి మా లోకల్ ఉన్న లీడర్లు కావచ్చు, లోకల్ ఉన్న మరి ఏ పార్టీ అయినా కానివ్వండి, నేను పార్టీల గురించి అయితే మాట్లాడను, ఎందుకంటే అందరు కలిసి నాకు ఓట్లు వేసి యాభై వేల మెజార్టీ వచ్చింది నాకు. నేను పార్టీల గురించి మన అందరూ గౌరవిస్తాను, నేను అన్ని పార్టీలు గౌరవిస్తాను నేను. కానీ మాకు కావాల్సిందల్లా మీరు ఏదైనా సరే మీ కమిటీ ఇక్కడే ఉండాలా. మన మొన్న సీఎం గారికి ఫోన్ చేసినట్టు చెప్తుండు, సార్ ఆదాని వాళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్కి మొత్తం ఒక ట్రూప్ ఉంది సార్, వాళ్ళు మొత్తం జరిగి మొత్తం చేస్తారు సార్ అన్నాడు. మాకొద్దు నాయన ఈ ఆదాని గ్రూపు సిఎస్ఆర్ ఫండ్ మాకొద్దు, మా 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 కంపెనీలో ఉన్నది, మాకు ఇక్కడ గణేష్ వాళ్ళు ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ మాత్రమే మాకు ఖర్చు పెట్టండి. ఈ గ్రూపులు వచ్చేది ఎప్పుడో, వాళ్ళు వచ్చేది ఎప్పుడో, పోయేది ఎప్పుడో మనకి ఎవరికి అర్థం కాదు. దయచేసి కమిటీలో మనకి ఇది ముఖ్య అంశంగా తీసుకొని మీరు ఏదైనా నిర్ణయం ఈ మీటింగ్ అయిపోయే లోపే మీరే అనౌన్స్ చేసి పడేసేయండి ఇక్కడ.
దయచేసి మీరు ఇప్పుడే మాట్లాడుకోండి. మీరు తర్వాత ఈ విషయాలలో మటుకు పెండింగ్ పెట్టి నాన్సుడి వ్యాపారం మటుకు చేయబోకండి. ఉన్నా కానీ మేము కంపెనీకి సపోర్టే, మేము దేవాలయాలన్నీ కంపెనీలు మేము వదులుకోం. కానీ సైమల్టేనియస్గా మాకు దానికి, ఎందుకంటే మీ గ్రూపుని గౌరవిస్తాం, మిమ్మల్ని గౌరవిస్తున్నాం, అట్లాగే పెద్దలు అధికారులు కూడా గౌరవిస్తాం. కానీ మాకు ఇక్కడ సమన్వయంలో లోపం పడుతుంది, డెవలప్మెంట్లో లోపం పడుతుంది, ఉద్యోగ అవకాశాల్లో లోపం పడుతుంది. మిగతా విషయాలు ఏదైనా సరే మేము ఎవరైనా మాట్లాడటానికి వచ్చినా కానీ మాకు టైం ఛాన్స్ ఇవ్వటం లేదు. దయచేసి ఏదన్నా కానీ ఈరోజు ఈ మీటింగ్ అయిపోయేలోపే మీరు దీన్ని కూడా ఇక్కడే ప్రజలందరూ ఇక్కడ ఉంటారు. మాకు అన్నాలు వద్దు, బోవలు వద్దు, ఏమొద్దు, నువ్వు అనౌన్స్మెంట్ చేస్తే మాకు అదే కడుపులో బోబెట్టినట్టుగా చెప్తూ thank you, ధన్యవాదాలు. ప్రజల తరఫున నేను మాట్లాడాలి కాబట్టి మాట్లాడాల్సింది, దీనిలో ఎలాంటి లేదు. వాళ్ళ బాధే నా బాధ. నేను తప్పుగా మాట్లాడడం నాకు అవసరం కూడా లేదు. నాకు నాకు సొంత అభిప్రాయాలు ఏమీ లేవు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా పెరిగింది కాబట్టి కంపెనీని వదులుకోవాలన్న పరిస్థితులు అయితే మేము లేవు.